జై మాదిగా. మన పక్కన mrps Kolimigundla మండల నాయకులు అంకిరెడ్డిపల్లె బాలు మాదిగ గారు ఉన్నారు. అన్నగారు మనకు వదిలినటువంటి సర్క్యులర్లో ఏ విధమైనది, వాళ్ళు ఏ విధంగా పాటిస్తారు, ఆ సర్క్యులర్ ఏంటి, ఆ సర్క్యులర్ వల్ల కలగాల్సిన చేయవలసిన పనులు ఏంటి, ఇప్పుడు మన బాలుగారిని అడిగి తెలుసుకున్నాం. mrps బాలుగారు,
చెప్పండి సార్.
మీకు మనకు మన జాతి కోసం అన్నగారు మన కొరకు ఒక సర్క్యులర్ వదిలినారు కదా, ఆ సర్క్యులర్ గురించి మీ గురి మీరు ఏమైనా కొంచెం చెప్పగలుగుతారా?
ముందుగా mrps అధినేత అయినటువంటి దళిత జాతి ముద్దుబిడ్డ మా అన్న mandakrishnamadiga గారికి మా యొక్క కొనింగుల మండల తరపున ఊర నమస్కారములు. అన్నగారు ఇచ్చినటువంటి ఈ యొక్క విజ్ఞప్తిని, అంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో నూతన నిర్మాణానికి పిలుపునిచ్చాడు. ఆ పిలుపుకు ఇన్ఛార్జీలను కూడా నియమించాడు. ఈరోజు రావడం జరిగింది.
ఆ ఇన్ఛార్జ్లు ఎవరనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా?
మా నంద్యాల జిల్లాకైతే మున్నంగి నాగరాజన్న గారు జాతీయ అధ్యక్షులు, మాకు ఎంతో అదృష్టం ఆయనను వేయడం, ఆయనను వేశారు.
మరి మున్నంగి నాగరాజు గారు ఈ ముప్పై రోజులు మన జిల్లాలో ఉండి మనకు మన కమిటీలు, గ్రామ కమిటీలన్నీ ఏర్పాటు చేసి ముప్పై ఒకటో తారీఖు ఆవిర్భావ దినోత్సవం చేయాలనుకుంటున్నారు కదా, దాని గురించి మీ మండలంలో కానీ మీ గ్రామంలో కానీ ఎలా నిర్వహించదలుచుకున్నారు మీరు?
అన్నగారు అన్నగారు మున్నంగి నాగరాజు అన్నగారు మాకు వేయడం అంటే మాకు మా మండలం ఎంతో అదృష్టం చేసుకోవాల్సినదిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన గారు మా మండలంలో మాకు వచ్చి చిన్న ఇంటిమేషన్ ఇచ్చినా ఆయన వెనకమ్మడి మేమంతా మా సైన్యం mrps కొనింగుల మండల సైన్యం అంతా తిరిగి ఊరూరు తిరిగి గ్రామ గ్రామం తిరిగి గడప గడప తిరిగి అన్న చెప్పిన ఇంటిమేషన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పి ఎంఎస్ఎఫ్ అయితేనేమి, mrps అయితేనేమి, ఎంఎస్పి అయితేనేమి అందరము పార్టిసిపేట్గా అన్నకు అండగా నిలిచి అన్న చెప్పిన మాటకు అనుగుణంగా మున్నంగి నాగరాజు అన్న అడుగుజాలలో నడుస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ముప్పై ఒక సంవత్సరాలు అయిపోయింది, వర్గీకరణ జరిగింది. తర్వాత ఇప్పుడు ముప్పై ఒక సంవత్సరాలు అడుగు పెట్టేప్పుడు మన విజయోత్సవ సంబరాలతో కలిపి మన ఈ ముప్పై ఒక వార్ష వార్షికోత్సవం ఉంది కదా, అది మీ గ్రామంలో ఏ విధంగా చేయదలుచుకున్నారు, మీ మండలంలో ఏ విధంగా చేయదలుచుకున్నారు?
మా ఊర్లో నూతన కమిటీని విద్యార్థుల్ని అన్న చెప్పాడు, ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళనే ఈ యొక్క ఉద్యమంలోకి పిలుపునివ్వండి అని చెప్పడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అన్నగారు అది ఎందుకు పిలిపించారంటే గతంలో చదువులు లేనటువంటి వాళ్ళు తక్కువ, అది దేవుడు మనకు దురదృష్ట శాతం వరకు జరిగినది. ఇప్పుడు అందరూ టెక్నాలజీ మారింది, మన యూత్ థర్టీ యూత్లో ఉన్న ఏజ్ ఉన్న అందరూ అందరూ బాగా విద్యాపరంగా అందరూ బాగా చదువుకున్న వాళ్ళు కాబట్టి అన్న నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మాకు కూడా సంతోషకరమే.
అన్నగారు కూడా ఈ మధ్య జూమ్ మీటింగ్ ఏర్పాటు చేసి ఇన్ని రోజులు ఈ ముప్పై సంవత్సరాలు మనం జాతి కోసం సేవ చేసినాం, ఇక నుంచి దేశం కోసం సేవ చేయాలంటున్నారు కదా, దాని గురించి మీరు?
అన్నగారు చెప్పినది ఇంటిమేషన్ ఎంత విలువైనదంటే, ఎవరైనా కానీ తన జాతి బిడ్డలు బాగుండాలనే ఆలోచనతో అన్న ఉండేవాడు అప్పుడు. ఎందుకంటే మన దళిత జాతిని హేళనగా హీళనంగా చూసే రోజుల నుండి బయటికి వేయాలనే ఒక కాన్సెప్ట్తో అన్న ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు. కాబట్టి ఆ రూట్లో వెళ్ళిపోతున్నాడు అన్న. ఇప్పుడు ఆ ఆ రూట్లో mrps జాతీయ స్థాయి వరకు ఎదిగిపోయిందని అందరికీ తెలిసిన విషయమే. బహుశా ఈ mrps మనకే ఎందుకు ఈ న్యాయంగా జరగాలి, పేద ప్రజలు మన వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, మన క్యాస్టే కాక అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా మన mrps అండగా నిలిచాలనే అంత ఉండదు. అది మేము చాలా సంతోషకరమైన విషయం, అన్నను అభినందించాల్సిన విషయం వచ్చే. కాబట్టి అన్న మాటకు అనుగుణంగా ఏ వ్యక్తి వచ్చినా ఏ కులం మతం అనేది చూడకోకుండా మా సాయి శక్తిలా వాళ్లకు కృషి చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నగారికి ముప్పై సంవత్సరాల జాతికి సేవ చేసినది గుర్తించి దేశ ప్రధానమంత్రి గారు గౌ కేంద్ర ప్రభుత్వం వారు పద్మశ్రీ ప్రకటించడం పట్ల మీరు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
అన్నగారికి ముప్పై ఏళ్ళ ఈ యొక్క సుదీర్ఘమైన పోరాటంలో ఎన్నో అవమానాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఫ్యామిలీ ఇబ్బందులు అన్నీ ఉన్నప్పటికీ ఆయన ఏకదృష్టి mrps యొక్క లక్ష్యం వైపు ఉన్నది కనుక అది ప్రతి ఒక్క పల్లె పల్లె ఊరు ఊరు దేశమే తలెత్తి చూసుకునే విధంగా ఆయన క్రమశిక్షణ, ఆయన యొక్క బిహేవియరు, ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క కుందాపుదనం చూసి ఆ రాష్ట్రపతి ముర్ము గారైతేనేమి, మేడం గారు అయితేనేమి, ప్లస్ జాతీయ నాయ అయినటువంటి కమలం గుర్తు మోడీ సార్ గారు అయితేనేమి ఈ యొక్క అవార్డుని ఇప్పించడానికి చేసిన కృషి అది ఆషామాషి విషయమేం కాదు. అన్న ప్రోద్బలం వల్ల ఇచ్చారు తప్ప ఒకవేళ అన్న ఇది చేయకుండా ఉంటే వాళ్ళు ఇచ్చేవారా? కాదు కదా. అంటే అన్న విశ్వాసము, అన్న దృఢ సంకల్పము, అన్న త్యాగాలు, అన్న బాధ అవన్నీ విశ్లేషణ చేసిన తర్వాతనే అన్నకు గుర్తింపుగా వచ్చినది ఈ యొక్క అవకాశం, అంటే అవార్డు. అంటే ఆ అవార్డు మా అన్నకు గౌరవపదానికి ఇచ్చినది తప్ప ఆయన వ్యక్తిత్వం ఎంతంటే ఆ అవార్డు కూడా ఆయనకు సాటి కాదు. మా ఉద్దేశం అయితే ఇవ్వడం మంచిదే, కానీ ఆయన చేసిన త్యాగాల ముందు ఆ అవార్డు అయితే చిన్నదని అనుకుంటున్నాం మా మనసులో. ఎన్ని అవార్డులు వందలు ఇచ్చినా ఆయనకు తక్కువే మా దృష్టిలో అది.